Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ ఉన్న ప్లేస్ తమిళనాడులో చెన్నైలో 67 కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణుడి బట్టర్ బాల్ దగ్గర ఉన్నాము. సో ఇది వచ్చేసరికి మహాబలిపురంలో ఉంది, చాలా ఫేమస్ ప్లేస్ వచ్చేసరికి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కృష్ణుడి బట్టర్ బాల్ అనేది, అంటే మీరు ఇప్పుడు దాకా ఆ పేరు విని ఉండరు. ఒక పెద్ద బండరాయి ఒక చిన్న సపోర్ట్తో అట్లాగే గాలిలో ఉంటాం. మనం స్పైడర్ సినిమా చూసినట్టయితే ఒక పెద్ద బండరాయి ఉంటుంది కదా, దాన్ని కదిలిస్తే మొత్తం కూడా అంత ప్లేస్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ఇదిగోండి, నా బ్యాక్గ్రౌండ్ ఒక స్టోన్ కనపడుతుంది చూసారా, దాన్నే కృష్ణుడి బట్టర్ బాల్ అంటారు. మహాబలిపురంలో చాలా ఫేమస్. ఇది వచ్చేసరికి ఏంటంటే 7, 8 శతాబ్దాల్లో పరిపాలించిన ఈ యొక్క తమిళనాడు పల్లవుల కాలంలో ఆ రాజులు వాళ్ళ యొక్క చిహ్నంగా దీన్ని ఉంచుకున్నారు. తర్వాత ఏంటంటే ఇది మొత్తం యునెస్కో ప్రపంచ వార సంపదగా అది వాళ్ళకి సొంతమైపోయింది. తర్వాత ఏంటంటే ఇదంతా కూడా ఎట్లా మారిపోయిందంటే మనకి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దాన్ని చూస్తూనే ఉంటారనమాట. ముందు ఏంటంటే యునెస్కో వాళ్ళ కింద ఉంది, తర్వాత మన ఇండియా సర్వే వాళ్ళ కింద ఉందన్నమాట. సో అది మొత్తం కూడా గాలిలో ఉంటుంది. చాలా మంది ఏంటంటే రాజులు దీన్ని కదిలించడానికి ప్రయత్నించారు. అంటే ఈ ప్లేస్లో నుంచి దాన్ని పక్కకు తీసేయడం కానివ్వండి, ఇక్కడ నుంచి వేరే ప్లేస్లో పెట్టడం, అది కింద పడితే ఎవరైనా చనిపోతారని అలా చాలా రకాలుగా అనుకొని ఆ రాజులు, పల్లవ రాజులు దాన్ని కదిలిద్దామని చూశారు. కానీ వాళ్ళకి అది కుదరలేదు. తర్వాత 19వ శతాబ్దంలో, అంటే 19వ సంవత్సరంలో, 1908వ సంవత్సరంలో ఇక్కడ ఈ mahabalipuram గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ టైంకి ఆయన 8 ఏనుగులు పెట్టి దీన్ని కదిలిద్దామని చూశాడంట. సో ఆ స్టోన్ని ఎదుగోండి, 8 ఏనుగులు పెట్టి దాన్ని కదిలిద్దామని చూసినా కానీ అది ఇంచ కూడా కదలలేదంట. అలాంటి గొప్ప స్టోరీ ఉంది. కానీ కృష్ణుడి బట్టర్ బాల్ అని ఎందుకంటారంటే అది జస్ట్ అలా పేరుతో పిలుచుకుంటారు అంతే. ఇది వచ్చేసరికి మొత్తం 6 మీటర్లు ఎత్తు ఉంటుంది, 5 మీటర్లు వెడల్పు ఉంటుంది. సో ఇప్పుడు అది ఎట్లా ఉంది అక్కడ గాలిలో అనేది మనం ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఓకే,
చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా చాలా అద్భుతమైన నగరం. ఇది వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రంలో కంచి జిల్లాలోని ఒక చిన్న గ్రామం అనమాట. అయితే ఈ కంచిపట్నానికి 66 కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని వచ్చేసరికి చెన్నై నుంచి 70 కిలోమీటర్లు ఉంటుంది. వీళ్ళందరూ ఎవరు అని చూస్తున్నారా? వీళ్ళందరూ కూడా స్వాములు అనమాట. అంటే ఆడ స్వాములు అంటారు. వీళ్ళందరూ ఇప్పుడు మాలలో ఉన్నారు. ఇక్కడ మాల వచ్చేసరికి అమ్మవారి దేవాలయం ఒకటి ఉంది. ఆ అమ్మవారి మాల వేసుకొని ఇక్కడికి వస్తారు. ఇక్కడ సముద్ర స్నానం చేసి ఈ యొక్క పాత గుడిలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. వెళ్ళి ఆమెను దర్శించుకొని ఒక 2-3 రోజులు ఇక్కడ స్టే చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. వీళ్ళందరూ కూడా తమిళనాడు వాళ్ళే, స్వాములందరూ కూడా. సో చూడండి, ఇప్పుడు ఈ వీడియోలో మీకు కృష్ణుడి బట్టరపాలు ఇంకా చాలా అద్భుతమైన కట్టడాలు 7వ శతాబ్దంలో పల్లవులు నిర్మించినవి ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒకప్పుడు ఏంటంటే పల్లవులు వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో దీన్ని రాజధానిగా చేసుకున్నారు ఈ ప్రదేశాన్ని. ఈ యొక్క మొత్తం కూడా అన్నీ కూడా ఎటు చూసినా కానీ రాతి ఈ చెక్కడాలు కానివ్వండి, ఇవన్నీ శిల్పాలు అద్భుతమైనవి అన్నీ ఉంటాయి. ఇదిగోండి, అన్నీ కూడా ఇలా కొండరాళ్ళకే చెక్కుతారు. సో అందుకే ఇది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్గా అయిపోయింది, యునెస్కో కిందకి వెళ్ళిపోయింది. అందులోనూ మన ఇండియాలో ఎక్కువ ఫారిన్ వాళ్ళు వచ్చే టూరిజం ప్లేస్ ఏదైనా ఉందంటే అది mahabalipuram, చెన్నై దగ్గరలో ఉన్న mahabalipuram. సో ఫారిన్ కంట్రీస్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు, డబ్బున్న వాళ్ళు అలా అందరూ కూడా ఇక్కడికే వస్తారు. ఒకసారి మనకి మోదీ గారు, ట్రంప్ వీళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చారు. ఇక్కడికి వచ్చి సముద్రం పక్కన ఉన్న ఒక టెంపుల్ని అయితే విజిట్ చేయడం జరిగింది. అది సముద్రానికి 12 మీటర్ల దూరంలో ఉంటుంది, 39 అడుగుల ఎత్తులో ఉంటుంది. సో చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ కూడా స్టోన్ అంటే రాతి చక్రాలు అనమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి సముద్రం పక్కన ఒక దేవాలయం కానివ్వండి, rayal gopuram, పాండవుల రథాలు, ఇంకా ఈ యొక్క కృష్ణుడి బట్టరబాలు, ఇలా మొత్తం కూడా ఒక 5 ప్లేసులు ఉంటాయి. ఈ 5 ప్లేసులు తిరగాలనుకుంటే ఒక్క రోజులో తిరగచ్చు, కానీ చరిత్ర తెలుసుకొని తిరగాలంటే ఒక 2-3 డేస్ పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని లోకాలు ఉన్నాయి. ఇక్కడ నాగలోకం కానివ్వండి, భూలోకం, స్వర్గం, నరకం, అన్ని లోకాలు. ఇక్కడ ఒక పెద్ద కొండరాయి కనపడుతుంది మీ ఎదురుగా అక్కడ కనిపిస్తాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రోజుకి కొన్ని లక్షల మంది టూరిస్టులు వచ్చే ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఈ mahabalipuram అనే చెప్తారు. మనకి ఇప్పుడు మ్యాప్లో కానివ్వండి, గూగుల్ లొకేషన్లో ఎక్కడ కొట్టినా కానీ టూరిజం ఎక్కువ ఉండే ప్లేసు ఈ mahabalipuram అనే చెప్తారు. చూడండి, పెద్ద పెద్ద ఏనుగులు చెక్కారు కదా, అదంతా ఇంద్రలోకం. పైన వచ్చేసరికి స్వర్గం అంటారు. పక్కన 2 కొండల మధ్యలోనేమో పాములు ఉన్నాయి కదా, కొన్ని పాములు, అది వచ్చేసరికి ఏమో నాగలోకం, అటు పక్క భూలోకం మనుషులు ఉన్నది. ఇలా అన్ని లోకాలు కవర్ చేసింది ఈ ప్రదేశం మొత్తం కూడా. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది వరకే. సో దీనికి పక్కనే కొంచెం ముందుకెళ్తే కృష్ణుడి బటర్ బాల్. అసలు ఆ పేరు ఏమంటే మామూలుగా పిలుచుకోవడానికి అలా పలికారనమాట, అంతే, అంత మించి ఏం లేదు. మామూలుగా అది వచ్చేసరికి ఏంటంటే చాలా కాలం నుంచి ఉంది. ఆల్రెడీ అంతకుముందు ఇంకా పెద్ద సైజులో ఉండేది. తర్వాత ఏంటంటే అది విరిగిపోయింది. విరిగిపోయి 2 ముక్కలైతే ఒక ముక్క ఏమో అక్కడ చిన్న చిన్న భాగాలుగా పడిపోయింది, ఇంకొక సగమేమో అలా గాలిలో తేలాడుతూ అక్కడ ఉంది. కింద పెద్ద సపోర్ట్ కూడా ఏం ఉండదు ఫ్రెండ్స్. చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది, మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఓకే, ఇంకా మనమైతే ఈ యొక్క కృష్ణుడి బట్టర్ బాల్ అని అట్లా పిలుస్తారు కదా, దాని దగ్గర నుంచి చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇప్పుడు మనకి చూడండి ఎంతమంది ఉన్నారో, వాళ్ళందరూ కూడా చిన్న చిన్నగా కనపడుతున్నారు, కొద్ది కొద్దిగా కనపడుతున్నారు. అదేమో చాలా పెద్దగా ఉంది. సో ఆ విరిగిపోయిన భాగం కూడా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అని చెప్పాను కదా, అవన్నీ మనకు చుట్టుపక్కల కనపడుతూ ఉంటాయి. చూడండి అందరూ కూడా ఎంత సరదాగా ఆడుకుంటున్నారో, జారుడు బల్లలాగా. అంత వాలుందే, ఆ వాలు మీద ఆ రాయి నుంచోవడమే ఇక్కడ ఉన్న ఆ రాయి గొప్పదనం అనమాట. అదంతా వాలు, కింద అక్కడ నుంచుంటేనే కిందకి జారిపోతున్నాము. అలాంటిది అదిగోండి వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు చూడండి, పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లలకి సరదాగా ఆడుకుంటున్నారా. అంత తక్కువ బరువు ఉన్న వాళ్ళే కింద జారుకుంటూ వెళ్ళిపోతున్నారు, అక్కడ ఆగట్లేదు. కానీ ఎంత పెద్ద రాయి అక్కడ గాలిలో ఎట్లాగే నిలబడి ఆగిందంటే చిన్న పదును మీద చూడండి ఎట్లా ఉందో.
చాలా అద్భుతం అని చెప్పుకోవాలి, నిజంగా చాలా బాగుంది. సో అందుకే ఇంకా దీన్ని కదిలించకుండా ఇట్లాగే ఉంచారు గుర్తుగా. 7 ఏనుగులు 8 ఏనుగులు లాగినా కానీ తాళ్ళేసి అది అక్కడ నుంచి ఇంచ కూడా కదలలేదు ఫ్రెండ్స్. అలాంటి ఒక గొప్ప చరిత్ర అయితే ఉంది. సో అంటే మన పూర్వీకులు ట్రై చేశారు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు ట్రై చేశారు, అయినా కుదరలేదు. ఇక్కడ స్టూడెంట్స్ చూడండి ఎంతమంది ఉన్నారు, కుర్రోళ్ళు. వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అనుకున్నారు, చిత్తూరు నుంచి కూడా, కడప, చిత్తూరు, అనంతపురం ఇక్కడ నుంచి కూడా బస్సులు పెట్టుకొని మన తెలుగు వాళ్ళే కేవలం పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్లేస్లో ఉన్న హిస్టరీ మొత్తం కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నీ నేర్చుకుంటున్నారనమాట. చూడండి ఎంత బాగుందో. కింద చూడండి చిన్న పొట్టే కూడా లేదు, కొద్ది కొద్ది చిన్న చిన్న రాళ్ళు చిప్స్ మాత్రమే ఉన్నాయి. ఇంత వాళ్ళు మీద అది అలా ఆగింది. అదే ఇక్కడ మిరాకిల్. దీన్ని చూడడానికే మన మోదీ గారు, ట్రంప్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారనమాట. చూడండి ఎంత అందంగా ఉందో ప్లేస్ వచ్చేసరికి. వీళ్ళందరూ చూడండి, ఈ పిల్లలందరూ కలిసి ఆ రాయిని నెడుతున్నారనమాట. అంటే పూర్వం ఏనుగులతో లాగితే అది కదలలేదు. సో వీళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు చూడండి, అంటే ఫోటోల కోసం ట్రై చేస్తున్నారు. కానీ అది చూడండి భలే ఉంది ఐడియా మాత్రం. అందరూ ఒక 10 మంది కలిసి నాలుగు వైపులా పట్టుకొని చేతులు నెడుతున్నారు చూడండి, అదిగోండి చూడండి. సో అది కదిలిద్దా? కదలదు, వాళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు అంతే. ఇంకా
ఓకే చూసారా గాయ్స్, మొత్తానికి అయితే టాప్ 5 ప్లేస్ లో ఉన్నాము. ఈ మొత్తం మీరు చూసినా కానీ అన్ని స్టోన్స్ ఉంటాయి. ఎందుకంటే పల్లవ రాజులు వాళ్ళ రాజ్యంలో ఏదైనా స్టోన్స్ ఉన్నాయంటే వాటిని రకరకాల డిజైన్స్ కి వాడేవాళ్ళు అనమాట. సో ఇదేంటంటే వాళ్ళు ఇక్కడ నుంచి తొలగిద్దామని చాలా రకాలుగా ప్రయత్నించారు, కానీ అది వల్ల కాకపోవడంతో ఇక్కడ దీన్ని ఇట్లా వదిలేశారనమాట. తర్వాత దీన్ని వాళ్ళ యొక్క రాజ్య చిహ్నంగా మార్చుకున్నారు. సో ఇది ఎలా గాలిలో ఉంది ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలో మొత్తం కూడా. సో ఇక్కడ చూడండి గాయస్ మొత్తం ఎట్లా ఉందో, ఇదంతా కూడా గాలిలో ఉన్నట్టే ఉంటుంది. చూడండి చాలా పెద్ద స్టోన్ వచ్చేసరికి ఇక్కడ నుంచి అక్కడ దాకా పైకి ఉంది, ఎన్నో టన్నుల్లో ఉంటుంది అనమాట. సో మనకి మామూలుగా ఏంటంటే పల్లవ రాజులు వాళ్ళు వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళకి తెలుసు ఈ కథలని, సో వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ 1908 తెలుసు కదా, 1908లో ఒక గవర్నర్ అంటే బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన ఆయన ఒక ఆయన దీన్ని కదిలించడానికి ట్రై చేశాడు. కానీ అప్పటి వరకు కథల అప్పుడే చివరిసారి 8 ఏనుగులు పెట్టి ట్రై చేసింది. అవి తాళ్ళు పెట్టి ఇదిగోండి బారుకి ఇట్లా తాళ్ళు పెట్టి బారుకి ఇట్లా కడదామని ట్రై చేశారు, కానీ అది ఒక్కటే కుదరలేదు. సో ఇంకా మెయిన్ ఓకే ఓకే సో అందువల్ల మెయిన్ కారణం అదే. అది కొంచెం బయట. సో గ్యాస్ ఇంకా అదే లాస్ట్. సో ఒకసారి ఇంకా ఇక్కడ ఎట్లా ఉంది మొత్తం లోపల చూద్దామండి. అంటే చివరిసారిగా ట్రై చేసింది 1908 సంవత్సరం. సో ఇంకొకసారి చూస్తే మీకు ఫుల్గా అర్థమైపోయింది. సో కింద ఏముంది, ఎందుకు అది కదలేదు అనేది. అంటే చిన్న చిన్న రాళ్ళే ఉన్నాయి. మన గనక లేపాక్షి టెంపుల్లో కనుక సమం గాలిలో ఎలా ఉందో ఇది కూడా ఒక చిన్న ముక్క ఆధారంగా ఇది కూడా అట్లాగే ఉంది చూడండి. సో చాలా వరకు అటు ఇటు సమానంగా బ్యాలెన్స్ అవుతున్నట్టుంది ఇది. సో ఒకసారి దీని చుట్టూ చూస్తే మనకు అర్థమవుతుంది. దీని చుట్టూ ఒక రౌండ్ వేద్దామండి ముందు.
అంటే చాలా వరకు మొత్తం కూడా జారుతుంది.
This place straight.
Right,
Left side, left side, left side madam, left side.
left side, left side, left side, left side. Okay okay okay. చెప్పాను కదా, ఎక్కువ ఏంటంటే ఇక్కడ ఫారినర్స్ వస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు సరదాగా. ఓ ఇట్లా ఒక్కరిద్దరు కాదు, వందల్లో వచ్చారు ఫారినర్స్. నైట్ అయితే ఇక్కడ ఒక కల్చర్ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది, అందరు దానికి వస్తారనమాట. అంటే భరతనాట్యాలు చూడటానికి. మనం ముందు స్టోన్ చూద్దామండి. స్టోన్ అసలు ఎలా ఉంది ఏంటి అనేది చుట్టూ ఒకసారి లాంగ్ నుంచి దూరం నుంచి ఇట్లా మొత్తం పైనుంచి. ఇక్కడేమో పైన చూడండి, సగం కట్ అయినట్టుంది చూసారా, మొత్తం హాఫ్ కట్ అయిపోయినట్టుంది. ఇదేమో మొత్తం కూడా గోళాకారంలో, అంటే 6 మీటర్లు ఉంటుంది, వెడల్పు వచ్చేసరికి ఏమో 5 మీటర్లు అనమాట మొత్తం హైట్. సో దీన్ని కలిసిలాక అది ఎట్లాగా ఇంకా వాళ్ళ చిహ్నంగా దీన్ని మొత్తం మార్చేశారనమాట.
ఫ్రెండ్స్ అయితే mahabalipuram వచ్చినప్పుడు ఏ ప్లేస్ కూడా మిస్ అవ్వద్దు, అన్ని ప్లేసులు విజిట్ చేయండి. 2 డేస్ ఉండి ఏం పర్లేదు, ఓకేనా ఫ్రెండ్స్.
సో ఇంకా అది గాయ్స్ మొత్తం కూడా చూసారు కదా ఎట్లా ఉంది మొత్తం స్టోన్. ఇదిగోండి కిందకి చూడండి ఎట్లా ఉందో, అది పడదామా వద్దా అన్నట్టు సగం సగం బ్యాలెన్స్ అట్లా అయిపోయింది అనమాట మొత్తం కూడా చూడండి.
వీళ్ళు చూడండి చిన్న చిన్న పిల్లలు చాలా సేపు నుంచి ఆడుకుంటున్నారు. కింద ఆడి అట్లా జారి జారి కింద మొత్తం కూడా రాసుకుపోతుంది వీళ్ళకి. అయినా కానీ మళ్ళీ పైకి వెళ్తున్నారు, జారుతున్నారు, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో మీరు కూడా రండి.
గాయ్స్ అందరికీ వీడియో ఎట్లా ఉంది, వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే.